Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండో వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకు అపోస్తుడైనటువంటి పౌలు కొలసీలకు రాస్తూ కుటుంబాలు పరస్పర ప్రేమ, విధేయత, అవగాహన, క్షమ, దయ, కనికరము, సాత్వికత, ఓర్పు, సహనము కలిగి ఉండాలని అక్కడ ఆ విషయాలు రాస్తూ అన్నాడు. కనుక ఈ మాటల్లో కొన్నిటిని మనము జ్ఞాపకం చేసుకుందాం. కుటుంబమును కట్టుకోవడానికి అపోస్తుడైన పౌలు గారు ఇస్తున్న ఆ సూచనలు: భర్తలు భార్యలను ప్రేమించాలి, భార్యలు భర్తలను గౌరవించాలి, భార్యలు భర్తలకు విధేయత చూపించాలి, భర్తలు భార్యలను ప్రేమించాలి. ఇది దేవుడిస్తున్న ఆజ్ఞ, సలహా కాదు. ఎందుకంటే భర్తలకు భార్యలను ప్రేమించడం కష్టం, భార్యలకు భర్తలకు విధేయత చూపించడం కష్టం అని తెలిసి దేవుడు వారికి ఆజ్ఞాపిస్తూ అన్నాడు. ఆరంభములో భార్య అయస్కాంతం వలె కనిపిస్తుంది, పిల్లలు పుట్టిన తరువాత సూర్యకాంతం వలె కనిపిస్తుంది. అయినా ప్రేమించాలి. పెళ్ళైన ఆరు నెలలు భర్త మాట భార్య వింటుంది. ఆరు నెలలైన తరువాత భార్య మాట భర్త వింటాడు. ఆ సంవత్సరమైన తరువాత ఇద్దరు మాటలను ప్రక్కింటి వారు వింటూ ఉంటారు. ఎందుకు? ప్రేమ కరువు అవడం వల్లే కదా. ఒక భర్త తన భార్యని ఎంతో ప్రేమతో సారా అని పిలిస్తే ఆమె ఇంకా ఎంతో ప్రేమతో ఎరా అని అందంట. చూడండి ఎంత ప్రేమో, ఎంత గౌరవమో. కనుక భార్యాభర్తల బంధం సంతోషంగా జీవితాంతం కొనసాగాలి అంటే అనేక సార్లు ప్రేమలో పడాలి. కానీ ఆ పడే వ్యక్తి నీ భర్త, నీ భార్య మాత్రమే అయి ఉండాలి. భర్త భరించేవాడే కానీ బాధపడేవాడు కాదు. ఉదాహరణకి సోక్రటీసు భార్య గయ్యాళి.
ప్రతిరోజు ఏదొకటి తిడుతూ ఉండేది. ఒకసారి సోక్రటీసుని తిడుతూ పట్టించుకోవడం లేదని పొయ్యి మీద కాలుతున్న సలసలసల్లాడుతున్న వేడి నీళ్లను సోక్రటీస్ మీద కుమ్మరించేసిందట. అప్పుడు సోక్రటీసు, ఇన్ని రోజులు మన ఇంట్లో ఉరుములు మాత్రమే మెరుస్తున్నాయి, కానీ ఈ రోజున వర్షం కూడా కురిసింది అన్నాడట. భర్తలో ఉన్న సహనాన్ని, ఓర్పును చూచిన గయ్యాళి అయిన భార్య మనసు మార్చుకుందట. కనుక విశ్వాసి అయిన భార్యను బట్టి భర్త మారాలి, భర్తను బట్టి భార్య మారాలి. ఒక ఆయన అంటాడు, భార్య ఎప్పుడు బానిసవలే ఉండాలి అని అనుకునే వారికి కావలసింది భార్య కాదు, బర్రి కావాలి అన్నాడు. భార్య ఎప్పుడూ కూడా బానిసలా ఉండాలి అని అనుకోకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక కుటుంబంని ఇంగ్లీషులో ఏమంటారంటే సహజంగా ఫ్యామిలీ అంటారు. ఫ్యామిలీ అంటే ఎఫ్ అంటే ఫాదర్, అలాగే రెండోది ఏ అంటే అండ్, అండ్ అంటే మరియు, ఎం అంటే మదర్, I అంటే నేను, ఎల్ అంటే లవ్, you అంటే నువ్వు. అదే ఫ్యామిలీ, అదే కుటుంబం. అనగా నాన్న మరియు అమ్మ, అలాగే నేను, అలాగే ప్రేమ, అలాగే నువ్వు, ఫ్యామిలీ అంటే. కనుక గమనించండి, అపోస్తుడైన పౌలు ఇక్కడ ఈ విషయాలు వ్రాస్తూ ఆ పది వచనాలలో కూడా కుటుంబంలో ప్రేమ, ఆప్యాయతలు ఇలా ఉండాలి అని అంటాడు. నిజంగా కుటుంబంలో ఇవి లోపిస్తే కుటుంబం దీవెనకరంగా ఉండలేదు. చాలా కుటుంబాల్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు, ఆ ఒక ఆరేడుగురు ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఎక్కడొస్తాయి అని అంటే, ఒకళ్ళు ఏ తినాలి, ఒకళ్ళు ఏ తినకూడదు అనే చాట చాలా రబ్స్ జరుగుతూ ఉంటుంది. కనుక ఒక వ్యక్తి ఏం తినాలి, ఎంత తినాలి అనేది కుటుంబ సభ్యుల మీద, కుటుంబ సభ్యుల సంఖ్య మీద ఆధారపడి ఉండాలి. ఎంతమంది ఉన్నాం, ఏం వండుకోవాలి, ఏం తినాలి, మన బడ్జెట్ ఎంత. కుటుంబంలో సంతోషంగా ఉండాలి అంటే చిన్న చిన్న త్యాగాలు తప్పనిసరి. బాత్రూమ్లు ఉన్నాయి, ఎవరు ముందు ఉపయోగించాలి? కొన్ని కుటుంబాలు ఒక్క బాత్రూమే ఉంటుంది. ఎవరు ఫస్ట్ వెళ్ళాలి బయటికి, ఆఫీస్కి వెళ్ళిపోయేది ఎవరు, ఎంతసేపు ఉపయోగించాలి, బట్టలు ఎవరు ఉతకాలి, ఇస్త్రీ ఇంట్లో ఎవరు చెయ్యాలి, ఎవరు ఇల్లు సర్దాలి, టీవీ చూసే విషయంలో ఏ ఛానల్ చూడాలి అందరూ కూర్చుంటే, మ్యూజిక్ వింటే ఇంట్లో ఎంత సౌండ్తో వినాలి. కనుక ఒకళ్ళు నా వాళ్ళకి ఇష్టమైన ఛానలే చూడాలంటారు.
అప్పుడు ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. మ్యూజిక్ వినే పిల్లలు ఉంటారు, ఇష్టానుసారంగా సౌండ్ పెట్టేస్తారు. వాళ్ళకి ఇష్టమని ఇంట్లో పెద్దవాళ్ళకి ఇష్టం ఉండదు కదా. కనుక ఎంత సౌండ్తో వినాలి? వంట వండే విషయంలో ఎవరు వండాలి? ఎవరు ఇల్లు శుభ్రం చేయాలి? ఎవరు గిన్నెలు కడగాలి? కాలింగ్ బెల్ మోగితే ఎవరు డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళాలి? ఇవన్నీ కూడా ప్రేమ ఉంటేనే చేయగలుగుతాం. ఇవే కదా కుటుంబాల్లో చాలా డిస్టర్బెన్స్ రావడానికి గల కారణం. చిన్న జోకు చెప్తాను. ఓ స్త్రీ భగవంతుడి కోసం కఠోర తపస్సు చేస్తుందట. సహజంగా ఎప్పుడు మగవాళ్లే చేస్తారు కఠోర తపస్సు మగవాళ్ళు. అలాంటిది ఒక స్త్రీ తన కోసం తపస్సు చేయడం చూసి అబ్బురుపడి దేవుడు ఆవిడికి ప్రత్యక్షమయ్యారు. ఓ స్త్రీ, నేను నీ భక్తికి మెచ్చాను, నీకు ఒకటి కాదు మూడు వరాలు ఇస్తాను అని చెప్పాడు. అంతేకాదు, నీకు ఏ వరమైతే ఇస్తానో అది నీ భర్తకు పది రెట్లు ఎక్కువయ్యే వరం కూడా ఇస్తాను అన్నాడు. అందుకు ఆమె సంతోషించింది. నాకు ఎవ్వరికి లేనంత అందాన్ని ఇవ్వు అని అడిగింది దేవుణ్ణి. దేవుడు తదాస్తు అని చెప్పి, మరి నీ భర్త కూడా ఈ అందం కంటే పది రెట్లు ఎక్కువ అవుతుంది, ఓకేనా అన్నాడు. ఓకే అందావిడి. నీకు వంద కోట్లు ధనమిస్తున్నాను, ఆ ఏం కావాలి నీకు రెండో వరం అంటే ఆవిడంది, నాకు వంద కోట్లు ధనం ఇవ్వు స్వామి అంది. దేవుడు సరే కానీ ఇచ్చే ముందు నీ భర్తకు ఈ ధనం వంద రెట్లు, దాదాపు పది రెట్లు ఎక్కువ అవుతుంది, పది రెట్లు ఎక్కువ అవుతుంది. ఒకసారి ఆలోచించుకో, బాగా డబ్బు వచ్చాక అతడు నిన్ను పట్టించుకోడేమో అన్నాడు. అదేం లేదు స్వామి, మీరు ఇవ్వండి అందామె. దేవుడు మళ్ళా తదాస్తు అన్నాడు. ఈవిడికి ఎంతైతే ఇచ్చాడో అంతకంటే ఎక్కువ ఇవ్వడానికి భర్తకి ఇష్టపడింది. మూడో కోరిక కోరమన్నాడు దేవుడు ఆమెని. అందుకు ఆమె నెమ్మదిగా, స్వామి, ఈ రాత్రికి నాకు తేలికపాటి గుండె నొప్పి, మైల్డ్ హార్ట్ స్ట్రోక్ ఇవ్వండి అంది. దేవుడు భయపడిపోయాడు దెబ్బకి. అంటే ఈవిడికి మైల్డ్ స్ట్రోక్ ఇస్తే తన భర్తకి పదింతలు ఇవ్వాలిగా. దెబ్బకి ఆ ఇంకా అంత హార్ట్ స్ట్రోక్ వస్తే ఇంకెక్కడ తట్టుకుంటాడు? దేవుడికి భయం వేసేసిందట. అప్పుడు ఎవరితోనైనా పెట్టుకోగాని ఆడవాళ్ళ మాత్రం ఆడవాళ్ళతో మాత్రం పెట్టుకోవద్దు అన్నాడట.
అలా కనుక కుటుంబంలో చిన్న చిన్న సర్దుకుపోయేవి లేకపోవడం వల్లే కుటుంబ ప్రార్థన కుటుంబాన్ని కడుతుంది. కలిసి ప్రార్థించే కుటుంబం కలిసిమెలిసి ఉంటుంది. స్తుతి స్థితిని మారుస్తుంది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన సాతాను కళ్లకు పొగ వంటిది. ప్రార్థన మనకు జీవం, అది మనలో ఉజ్జీవాన్ని కలిగిస్తుంది. ప్రార్థన క్రైస్తవునికి వెన్నుముక లాంటిది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ప్రార్థన అవసరం మీ కుటుంబాలకి. మన ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే, ఉదయం టిఫిను, ప్రభువా నీకు స్తోత్రం, నాకు ఆత్రం. మధ్యాహ్నం యేసు రక్తమే జయం, వేట మాంసమే బలం. రాత్రి ప్రభువా నేను నిద్రపోతున్నాను, నా చుట్టూ కెరూబులు పెట్టు, మిఖాయేలు రఫాయేలు గాబ్రియేలు పెట్టు, దూతల సమూహమును కాపలా పెట్టు, వీళ్ళు ఎవరికి ఖాళీ లేకపోతే ప్రభువా నువ్వే కావలిగా ఉండు. ఈ విధముగా మూడు ముక్కలు ప్రార్థన చేసి నేను దానియేలులాగా రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తున్నా అని మనం అనుకుంటున్నాం. ఆ ప్రార్థనలో ఏమీ లేదు. ప్రపంచానికి కావలసింది ప్రసంగికులు కాదు, ప్రార్థనా పరులు. నేడు ప్రసంగికులు ఎక్కువైపోయారు, ప్రసంగం చేసేవాళ్ళు. ప్రార్థనా పరులు తక్కువయ్యారు. దేవుని గురించి మాట్లాడేవారు ఎక్కువయ్యారు, దేవునితో మాట్లాడేవారు తక్కువయ్యారు. టీవీ పెట్టండి, ప్రతి అరగంటకు ఒకరు వస్తున్నారు. టీవీకి మనకి మధ్య అద్దం గ్లాసు ఉందగనక సరిపోతుంది, లేకపోతే వాళ్ళు మన ఇంట్లోకే వచ్చేసి ప్రసంగం చేసేస్తారు. కనుక వచ్చి రాని మాటలతో ప్రార్థన చేయడం కాదు. ఆధ్యాత్మికంగా పెద్దలమైన మనము ఇంకా పిల్లల వలె ప్రార్థన చేయకూడదు. ప్రారంభ దినాలలో చిన్న ప్రార్థన చేశాము అంటే, వచ్చి రాని మాటలతో చేశామంటే ఓకే. సంవత్సరాలు గడుస్తున్నాయి, అనుభవంతో కూడిన ప్రార్థనలు కావాలి. కనుక విస్తారమైన మాటలతో ప్రార్థన చేయకూడదు. కొంతమంది ముగింపు ప్రార్థన చేయండి అంటే ముప్పావు గంట ప్రార్థన చేస్తారు. చివరికి యేసునామములో అడుగుతున్నాం అని కూడా స్పష్టంగా అడగకుండానే ప్రార్థన ముగిచ్చేస్తారు. కనుక మెలకువ కలిగి ప్రార్థించాలి. మొరపెట్టే దగ్గర గుర్రు పెట్టకూడదు కదా, గుర్రు పెట్టకూడదు కదా. కొంతమంది దేవుని మందిరానికి వస్తారో తెలియదు, ఇంటి దగ్గర మంచాలు లేక వస్తారో తెలియదు, చక్కగా నిద్రపోతారు. దేవుని మందిరం అని తెలుసుకున్న తర్వాత యాకోబు ఎప్పుడు కూడా నిద్రపోలేదు బేతేలులో.
ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మెలకువ కలిగి ప్రార్థించాలి. ఎక్కడ ఎలా చెయ్యాలో, ఎంతవరకు చెయ్యాలో అంతవరకు, దేని కొరకు చెయ్యాలో దాని కొరకు చేసి ప్రక్కొచ్చేయాలి. మనల్ని ప్రార్థన చేయమన్నారు ఎక్కడ, ఎంతవరకు చెయ్యాలి, దేని కొరకు చెయ్యాలి, అలా జస్ట్ ప్రార్థన చేసి ప్రక్కొచ్చేయాలి. మన దీర్ఘ ప్రార్థన మన ఇళ్లలో చేసుకోవాలి. కనుక గమనించండి, ప్రార్థన చేయకపోతే యాకోబు కుటుంబంలో ఏకైక కూతురు చెడిపోయింది. కుమారులు షిమ్యోను, లేవి హంతకులయ్యారు. ఏంటి ప్రభువా అని అడిగితే బేతేలుకి వెళ్ళి ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు. కనుక యాకోబు పద్దనరామును విడిచి బేతేలుకి వెళ్ళి ప్రార్థన చేయగా దేవుడు ప్రత్యక్షమై యాకోబును దీవించారు. కనుక ఈరోజు బేతేలు అనగా దేవుని మందిరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక బేతేలు అనగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. కుటుంబ ప్రార్థన కృతజ్ఞత ప్రార్థన అయి ఉండాలి. కనుక దేవునికి మనం ప్రతి ఒక్క విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆదాము అలా చెల్లించాల, ఆదాము అలా చెల్లించాల. ఆదాము ఏమన్నాడు? నా ఎముకలో ఒక ఎముక అన్నాడు, నా మాంసంలో మాంసం అన్నాడు. అంటే సంతోషం కలిగింది గనక. తప్పు జరిగింది, పండు తింది. అప్పుడేమన్నాడు? నీవిచ్చిన స్త్రీ వల్లనే ఈ తప్పు జరిగింది అని అన్నాడు. కనుక ఆయన ప్రార్థనలో ఎక్కడా కూడా కృతజ్ఞత అనేది కనబడల. కనుక టోటల్గా పౌలు గారు రాసింది కొలసీ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై ఒక్క వచనాలలో కుటుంబం ఎలా ఉండాలి, కుటుంబాలలో ఆ ఏ విధంగా ఉండాలి, ఎంత ఓర్పుగా ఉండాలి, ఆ పనుల విషయంలో కూడా ఎవరు ఏ పని ఎంచుకోవాలి, గొడవలు పడకుండా పెద్ద మనసుతో ఏం వండుకోవాలి, ఎంతమంది మీద ఏం తినాలి, అక్కడ రభస అవ్వకుండా కాలింగ్ బెల్ కొట్టినప్పుడు ఎవరు తీయాలి, ఎవరు వంట చేయాలి, ఎవరు బట్టలు ఉతకాలి, ఎవరు గిన్నెలు కడగాలి అనేది కుటుంబంలో అవసరము అన్నట్లుగా మనము ఆలోచన చెయ్యాలి. అలాగే కుటుంబ ప్రార్థన జరగాలి. కనుక ఈ విధంగా మన కుటుంబాన్ని ముందుకు నడిపించాలని పౌలు గారు ఈ మాటలు రాస్తున్నారు. కనుక చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ, చిన్న చిన్న త్యాగాలు చేసుకుంటూ మన కుటుంబాలని ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించుకుందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, పౌలు గారు రాసిన మాటలు కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత, త్యాగము ఇవన్నీ కావాలి అని అన్నాడు. కనుక కుటుంబ పనుల్లో ఇవన్నీ కూడా ప్రభా ఇంటి యజమానికి, యజమానురాలకి, పిల్లలకి ఇట్టి త్యాగాలు, ఇట్టి ప్రేమ, ఇట్టి ఓర్పు, ఇట్టి సహనము ప్రతి కుటుంబంలో ఇచ్చి కుటుంబాలని ముందుకు నడిపించండి. ఈ యొక్క దినం ప్రత్యేకమైన దీవెన ప్రతి కుటుంబంలో కూడా దయచేయండి. మెలకువ కలిగి ప్రార్థన చేయడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ వారి హృదయవాంఛలన్నీ తీర్చండి. వారి కుటుంబ అవసరతలన్నీ కూడా మీ నామములో తీర్చి ఏ సమయానికి ఏది కావాలో వారి కుటుంబానికి వస్తువులైనా, వాహనాలైనా, అలాగే వారి బిడ్డల అవసరత, వివాహ విషయాలైనా, లేక వారి కుటుంబంలో సంతాన అవసరతున్న, ఆ ధనం అవసరతున్న, ప్రభా ఏ అవసరతున్నా పరలోక ధననిధిలో నుండి వారి ప్రతి అవసరం క్రీస్తు మహదైశ్వర్యం చొప్పున తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము వారి ఉద్యోగ, వ్యాపార, వారి చేతి పనులు, అలాగే వారి వాహనాలలో మీరు తోడుగా ఉంటూ బయటకు వెళుతుండగా లోపలికి వస్తుండగా కూడా మీరు దీవించి పూర్ణశాంతి కలిగిన వారిగా ఉంచమని, సమాధానం కలిగిన వారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు ప్రభు మీకు తోడై ఉండును గాక.